నమస్తే. మోదీ హైతో ముమ్కిన్ హై, మోడీ ఉంటే ఏదైనా జరుగుతుంది. దీనికి మరో తాజా ఉదాహరణ ఈ మధ్య మొదలైంది, జరిగింది అని చెప్పట్లేదు, మొదలైంది అని చెప్తున్నాను. ఎందుకంటే ఇది మొదలయ్యి ఇక మీదట ఇలాగే కొనసాగబోతుంది అనమాట. ఇంతకీ ఏం జరిగిందంటే, డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఆగిపోయిన ఒక సనాతనమైన క్రతువు ఏదైతే ఉందో, సనాతనమైన కార్యక్రమం ఏదైతే ఉందో అది మళ్ళీ పునఃప్రారంభం జరిగింది, పునరుద్ధరింపబడ పునరుద్ధరింపబడడం జరిగిందనమాట. విషయం ఏంటంటే, మనం పీఓకే అంటాం కదా, పీఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమణలో ఉన్న కాశ్మీర్ అని మనం దేన్నైతే అంటున్నామో అందులో మన శారదాపీఠం అటువైపు ఉండిపోయింది. అంటే శా పద్దెనిమిది శక్తిపీఠాల్లో కాశ్మీర్లో సరస్వతి రూపంలో అమ్మవారు వెలిసింది అని మనం విశ్వసిస్తాం. ఆ విశ్వ ఆ గుడి ఉండేది ఎక్కడ అంటే శారదా, కాశ్మీర్లోని శారదాపీఠం. అయితే ఇప్పుడు దురదృష్టవశాత్తు ఆ శారదాపీఠం అనేది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పీఓకేలో ఉంటుంది, పాక్ ఆధీనంలో ఉన్న కాశ్మీర్ భూభాగంలో ఉండిపోతుంది. అయితే ఈ కాశ్మీర్లో ఉన్న సరస్వతి ఆలయం ఏదైతే ఉండేదో ఒకప్పుడు గొప్పగా ఉండేది, ఇప్పుడు అది కేవలం రాళ్ల దిబ్బగా మారిపోయింది. పాక్కి సం పాకిస్తాన్కి సంబంధించిన ఇస్లామిక్ జిహాదీ ఉన్మాదుల చేతిలో ఆ గుడి మొత్తం నాశనం అయిపోవడం జరిగింది. అయితే ఆ రాళ్ల దిబ్బలాగా మిగిలిపోయిన శక్తి అమ్మవారి శక్తిపీఠం ఏదైతే ఉందో ఆ పక్క నుంచే కిషన్ గంగా అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కం కిషన్ గంగా అనే నది మన మన ఆధీనంలో ఉన్న కంట్రోల్, అంటే నిజమైన భారతదేశంలో ఉన్న ఒక భారతదేశంలో అంతర్భాగమైన కాశ్మీర్ భూభాగం మీద ప్రవహించే నది ఏదైతే ఉందో దాన్ని మనం కిషన్ గంగా అంటాం. ఈ కిషన్ గంగా అనే పేరు పురాణ కాలం నుంచి కూడా కొనసాగుతూ వస్తుంది, వందలు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అయితే ఇదే కిషన్ గంగా ప్రవాహం పీఓకేలకు ప్రవేశించి పాకిస్తాన్ ఆధీనంలో ఉన్న భూభాగంలోకి ఎప్పుడైతే వస్తుందో అక్కడ రాగానే దానికి వేరే పేరుతో పిలవడం జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే మన భూభాగంలో ఉన్నదాన్ని మనం ఇప్పటికీ కూడా కిషన్ గంగా అనే వ్యవహరిస్తున్నాం. ఈ కిషన్ గంగా అనే నది కాశ్మీరీలకు గంగా, యమున, మన గోదావరి, కృష్ణ ఎట్లా పవిత్రమో అట్లాంటి ఒక పవిత్రమైన నది అనమాట. అందుకని ఆ కిషన్ గంగా ఒడ్డున శారదా శక్తిపీఠం కూడా ఒకప్పుడు భవ్యంగా వెలిగిపోతూ ఉండేది. కాబట్టి ఆ గుడి ప్రాంతంలో కిషన్ గంగా నది ప్రవాహం తీరంలో గంగాహారతి ఎట్లయితే హరిద్వార్లో అక్కడ ఇస్తారో అదే విధంగా కిషన్ గంగా తీరంలో కూడా నీ ప్రతిరోజు సాయంత్రం వేళ హారతి ఇవ్వడం అనేది జరిగేదన్నమాట. అటువంటి కిషన్ గంగా హారతి ఎప్పుడైతే పాకిస్తాన్ ఆక్రమించుకొని శారదా శక్తిపీఠం మన చేతిలోంచి జారిపోయిందో అప్పటి నుంచి ఆగిపోవడం జరిగింది. అయితే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత మోడీ తీసుకున్న చారిత్రక నిర్ణయం వల్ల కాశ్మీర్లో హిందూ మతానికి కావచ్చు, సనాతన సంస్కృతికి కావచ్చు పునర్వైభవం వస్తుంది. మార్తాండ్ ఆలయం కావచ్చు, ఇలాంటి అనేక ఆలయాలు, అలాగే పర్యాటక రంగం కూడా మళ్ళీ అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి ఈ మార్పుల్లో భాగంగా కిషన్ గంగా ప్రాంతం పూర్తిగా పాకాక్రమిత కాశ్మీర్కి పాకిస్తాన్కి సరిహద్దుల్లో ఉంటుంది కిషన్ గంగా అనే నది. ఈ కిషన్ గంగా నది దగ్గర ఈ మధ్యకాలంలో తిరిగి మళ్ళీ హారతి కార్యక్రమం మొదలుపెట్టారు హిందువులు. ప్రభుత్వ సహకారంతో, అక్కడున్న లెఫ్టినెంట్ గవర్నర్ సహాయ సహకారాలతోని, ప్రభుత్వ సహకారాలతోని భద్రతా దళాలు భద్రత ఇవ్వడంతో హిందువులు మళ్ళీ కిషన్ గంగా నదికి హారతి ఇవ్వడం మొదలుపెట్టారనమాట. ఎందు ఎప్పుడు అంటే చైత్ర నవమి, రామనవమి కంటే ముందు ఉగాది నుంచి నవమి వరకు వసంత నవరాత్రులని చేసుకుంటాం కదా. అంటే అమ్మవారి నవరాత్రులు కూడా చేస్తారు. రాముడి ఉత్సవాలు ఎట్లయితే చేస్తారో అమ్మవారి నవరాత్రులు కూడా ఉగాది నుంచి నవరాత్రులు చైత్ర నవమి రామనవమి వరకు తొమ్మిది రోజుల పాటు చేస్తారు. వీటిని వసంత నవరాత్రులు అన్నారు. వసంత నవరాత్రుల సందర్భంగా కిషన్ గంగా నది దగ్గర ఇప్పుడు కాశ్మీర్లో మళ్ళీ హారతి కార్యక్రమం అనేది మొదలైందనమాట. అంటే ఇప్పుడు ఈ ఇక ముందు ఎవరైనా పర్యాటకులు దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎవరైనా అక్కడికి వెళ్తే మనము కిషన్ గంగా హారతిని కూడా కళ్ళారా చూసుకోవచ్చు. అంతేకాకుండా అమిత్ షా లాంటి నాయకులు, రాజ్నాథ్ సింగ్ కావచ్చు, వీళ్ళంతా పదే పదే చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే పీఓకే భారతదేశంలో అంతర్భాగం, అది మా భూభాగము అని తేల్చి చెప్తున్నారు. కాబట్టి అతి సమీప భవిష్యత్తులో పాక్ ఆక్రమిత కాశ్మీరు భారతదేశంలో అంతర్భాగం అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మనం రాబోయే కొన్ని సంవత్సరాల్లోనే షా కిషన్ గంగా నదీ తీరంలో శారదా శక్తిపీఠాన్ని గొప్పగా భవ్యమైన ఆలయం నిర్మించుకొని మళ్ళీ పునరుద్ధరించుకొని అక్కడ శక్తిపీఠానికి పునర్వైభవం కలుగుతుందని మనం ఆశిద్దాం. మోడీ హైతో ముమ్కిన్ హై.